Murukulu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకుందాము. ఆ మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. మెజర్మెంట్ కోసం మీరు ఏదైనా కప్ తీసుకోవచ్చు. 2 కప్స్ బియ్యం పిండి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక పావు స్పూను కారం ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే సాల్ట్, ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా, చిటికెడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా మనం బాయిల్ చేసుకున్న ఒక 3 నుంచి 4 స్పూన్స్ నెయ్యి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి ఇప్పుడు చేతిని బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడెక్కడ ఉండలు లేకుండా మంచిగా ఒకసారి ఇదంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మెల్లిమెల్లిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మంచిగా సాఫ్ట్గా మనం మిక్స్ చేసుకోవాలి. మురుకులకి ఏ విధంగా అయితే మనం పిండిని మిక్స్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. నేను చూపించింది ఇప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా ఫాస్ట్గా అయిపోయే మురుకుల రెసిపీ. చాలా క్రిస్పీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు, చాలా సింపుల్గా మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసినట్టయితే చాలా మంచిగా మనం సాఫ్ట్గానే దీన్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మంచిగా మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మురుకుల మౌల్డ్లో దీన్ని మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా మురుకుల షేప్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ మీకు కావాలనుకుంటే ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను చూపించింది తక్కువ ఇంగ్రీడియంట్స్తో కాబట్టి నేను కొంచెమే ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసినాను కాబట్టి ఇప్పుడు మీరు చూడొచ్చు, మంచిగా మనం ఈ విధంగా మురుకుల్ని 2 సైడ్స్ కూడా ఈక్వల్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా మనం బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో మాత్రమే. మనం జస్ట్ కొంచెం ఏమన్నా అటు ఇటు అయినా కానీ మొత్తం మాడిపోతుంది కాబట్టి అట్లా కాకుండా మీరు చూసుకోండి. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని పండుగ స్పెషల్ సంక్రాంతికి murukulu రెసిపీ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి.